Happy birthday, happy birthday. Thanks చెప్పు, thank you చెప్పు. Happy birthday Shannu. Wish you many more happy returns of the day. Smile. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Rehansh vlogs. అలాగే ఈరోజు ఏప్రిల్ సెవెంటీన్ అనమాట. ఈరోజు శ్రీరామనవమితో పాటు మా బుడ్డోడి పుట్టినరోజు, సెకండ్ birthday. ఇక ప్రెగ్నెన్సీస్ వచ్చి డెలివరీస్ అయిపోయాక మన బర్త్డేస్ కంటే ముందు వాళ్ళ బర్త్డేస్ గురించి ఎగ్జైట్మెంట్ ఎక్కువైపోయింది. సో ప్రజెంట్ అదనమాట. ఈ birthday ఫంక్షన్ చిన్నగా చేస్తున్నాము. ఫస్ట్ అయితే టెంపుల్కి వెళ్ళిపోవాలి. చూస్తూ ఉండండి వీడియో అయితే. ఈరోజు వీడియో షూట్ చేద్దాం అనుకుంటున్నాం వ్లాగు. అలాగే ముందు కనుక ఈ ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి కంపల్సరీ. అండ్ అందరూ ఎలా ఉన్నారేంటో చెప్పండి. నేనైతే ఇప్పుడే లేసాను. ఏమనుకున్నామంటే అందరం రెడీ అయిపోయి టెంపుల్కి వెళ్ళే టైంకి వాడిని లేపి స్నానం చేపించి రెడీ చేసి తీసుకెళ్దాం అనుకున్నాం. కానీ విచిత్రం ఏంటంటే వాడే ఫైవ్కి లేపేశాడు. ఇప్పుడు టైం ఫైవ్ థర్టీ అయింది. ఫైవ్ థర్టీకి వెళ్ళి మేము రెడీ అవ్వడం మొదలు పెడుతున్నాం అనమాట. ఇంకా వాడిని వాళ్ళ నాన్నకి ఇచ్చి ఒక చిన్న ఇంట్రో వీడియో చేస్తున్నాను, ఓకేనా? చూస్తుండండి. డ్రాయింగ్ ఇస్తాడంటవా?
ఏదో చేస్తాను చేయడమేనే కానీ
నాకు లోటే పెద్ద కన్ఫ్యూజ్.
రాస్తాను.
హ్యాపీ birthday చెప్పు.
Happy happy birthday Shannu.
Happy birthday Shannu. వాళ్ళు కూడా వస్తున్నారంట.
ఏం మరి ఇప్పుడే బయలుదేరుతున్నాం అన్నారు వాళ్ళు, వస్తున్నారు, రాసుకొస్తున్నారు.
ఏది ఏమన్నా వదిలేసి పక్క పెట్టాలి. మాయా పగిలిపోదు.
అదేంటి మూతి కడగనివ్వే.
ఇప్పుడు చూడండి.
ఇది చూడు. నవ్వండి, వీడియో తీస్తుంది. ఆ, ఆ. నరే ఉండు.
బొట్టు చేసుకుంటున్నాడు మొత్తం. సర్లే సర్లే. బొడ్డోడు
బాగుంది.
చెప్పు.
బాబీ
చెప్పు.
బాగున్నాయా?
ఎంతసేపు
వంగట్లా. స్టూల్ ఏం లేదా?
వీడికి ఇంకో స్టూలా?
ఆ, మరి ఆడు ఏడ కనబడుతున్నాడు
ఎత్తు స్టూల్ ఉంటే బాగుంది.
పర్లేదు పర్లేదు సరిపోతుంది.
కొంచెం.
నుంచో పెడదాం లేకపోతే.
మా నించోబెట్టు.
ఆ, ఇదిగో నుంచో పెట్టు.
చెయ్యి చెయ్యి
వెనక్కి రారా, వైట్ అయితే వెళ్ళిపోయాడు దగ్గరికి. వెనక్కి రా, జూమ్ వేసుకో.
అక్కడ నుంచి చూడమ్మా.
ఓవర్ అయింది.
ఉమ్, ఇప్పుడు కనిపించాడు.
వాళ్ళిద్దరు పక్కన ఇద్దరు
ఆ, అది, ఆ, అది.
కొద్దిగానా?
ఆ, సరిపోయింది. మామూలు చూడుమా, కంట్లో ఎందుకు?
చెయ్యి చేయి పెట్టుకున్నాడు.
మహారాజు ఇలా చూ- ఇలా పెట్టుకో, స్క్రీన్ లో వచ్చేసింది. ఆ, కంట్లో ఎందుకు? ఎడగాలుతాడు పెట్టుకో. సన్ను సన్ను.
చిన్న చిన్న ఏ చిన్న
చాక్లెట్.
ఓకే.
షన్ను నాకు చాక్లెట్ అమ్మా. షన్ను అత్తకి అమ్మా. ఏ లోకే రండి, హ్యాపీ birthday సాంగ్ పాడండి. చెల్లిని రమ్మను. చెల్లిని రమ్మను, చెల్లిని.
Happy birthday.
బాగా కొంచెం పేరు పెట్టు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you dear Shannu. Happy birthday to you. Many greetings to you.
May God
Many greetings to you.
చెప్పి.
May
Many greetings to you dear Shannu.
Happy birthday అని పాడాలి.
Song పెట్టాలి.
ఏయ్, మీరేంది గోల?
ఏం చేస్తున్నారు రే? ఏం చేస్తున్నారు దాన్ని?
ఆ క్యాప్ పెట్టుకో, హ్యాపీ birthday.
నోట్లో పెట్టు. ఆ చేయి తీసేం కాదు, ఆడి దగ్గర నుంచి ఆడి దగ్గర తీసే.
అమ్మా రావే, మన ఇద్దరం కట్ చేపిద్దాం.
ఏ పెట్టలేదు, మర్చిపోయాను అసలు.
అది పట్టుకొని వద్దు, వాడి దగ్గరికి వెళ్ళు.
దా, నీ పేరేం చెప్పు.
నా అక్షంతలు.
ఆడ కూర్చుంటే ఇంకా చక్కగా కనిపిస్తుంది.
అది తీసే ఇంకా అది తీసే. అది తీ.
బొట్టు పెట్టారా?
ఏ, ఆ చేయి తీయాలి ఇంకా తీసే. అది తీసే ఇంకా పక్కన పెట్టు.
బెలూన్
ఆ చేయి పెట్టు.
మంద మంద ఒక్కరే కూర్చో.
ఇదిగో
చిన్ను.
అయితే బెలూన్
Happy birthday to you.
చూడమ్మా. అమ్మ ఇటు చూడు. చిన్న ఇటు చూడమ్మా.
ఇదిగో మామయ్య.
పట్టుకో, మీరు పట్టుకోండి, అని పట్టుకో.
ఉండు, ఉండు,
వాళ్ళిద్దరు
దాన్ని పట్టుకో పట్టుకో. అది ఏదో చేస్తా.
షన్ను దా.
కేక్ కట్ చేయండి బాబు గారు. గుణారా.
దా గుణశ్రీ దా.
వెళ్ళు.
జయశ్రీ బాబు గారులే.
వెళ్ళు.
జయశ్రీ బాబు.
మనందరం నిలబడాలి.
వెళ్ళు నువ్వు వెళ్ళు.
వదిన పక్కన నిలబడండి.
మీ ఇద్దరం దిగుతాంలే, అక్కర్లేదు.
వెనక్కండ్రా, తిప్పండి తెలుసు. చాలేదా? లేరా, కూర్చో.
సరిపోయింది సరిపోయింది. ఇటు చూడండి అందరూ చూడండి.
కూర్చో,
నువ్వు తప్పుకోమ్మా లోకే ఒకసారి.
కూర్చో, సరిపోయింది. ఆ, ఓకే.
ఉండమ్మా, ఉండు జయశ్రీ.
మీ ఇద్దరం అక్షంతలు వేస్తాం.
హ.
దింపు
ఆ, సరే సరే.
కాలమోహన్ దాన
అక్క అంటే
కింద కింద ఉండదు.
అడుక్కు తినేదానిలాగా ఉంది.
ఇటు చూడండి, ఇటు చూడండి.
అక్షంతలు వేద్దాం. దింపు బండి.
పట్టుకో.
జయశ్రీ, అది అక్కడ పెట్టా తీసుకురా అక్షంతలు.